కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి హైస్కూల్లో విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్స్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం సత్యప్రభ విద్యార్థులు ప్రభుత్వ సౌకర్యాలు సక్రమంగా వినియోగించుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు.
కార్యక్రమం ఇచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కానీ పట్టణ ప్రాంతాల్లో షాపులు కానీ కలకల్లాడుతా ఉన్నాయంటే కారణం కేవలం chandrababu నాయుడు గారి యొక్క దూరదృష్టి. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఇందాక పెద్దలు రామారావు చెప్పినట్లు రాజకీయాలు పిల్లల ముందు మాట్లాడకూడదు, కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి నాన్నకు బుడ్డి, మరి chandrababu నాయుడు గారు తల్లికి వందనం సంస్కారం. కాబట్టి ఎందుకంటే తల్లి అనే పాత్ర ఈ సమాజంలో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన పొద్దున్న తెల్లవారుజామున ఐదు గంటలు వేస్తే తల్లి అనే ఆమె నిద్రలేపి మన రెడీ చేసి క్యారేజీలు పెట్టి మళ్ళీ సాయంత్రం హోంవర్క్ ఏం చేస్తామో తనకి పరిజ్ఞానం లేకపోయినా తెలుసుకుని మనల్ని తీర్చిదిద్ది ఇవాళ వేదిక మీద ఇంతమంది పెద్దలు ఉన్నప్పుడు కూడా అందరూ కూడా తల్లి ఆశీస్సులతో తండ్రి కష్టంతో బయటకు వచ్చాం. కాబట్టి తెలుగుదేశం పార్టీ కానీ సత్యప్రభారాజా గారి నాయకత్వంలో సంస్కారవంతులుగా ఎప్పుడు కూడా మనం మూడు విషయాలు మర్చి
కూటమి ప్రభుత్వం మీకు కల్పించిన ఈ అవకాశాన్ని పుస్తకాలు పుస్తకాలు మీకు ఉచితంగా ఇస్తున్నారు. త్వరలో ఎమ్మెల్యే గారే మళ్ళీ వచ్చి బ్యాగులు, మీ షూలు ఇవన్నీ కూడా వస్తాయి. అప్పుడు కూడా మీకు ఇస్తే ఇవన్నీ అవకాశాలు మీరు ఉపయోగించుకుని ఈ స్కూల్కి, అధ్యాపకులకి మాకు మంచి పేరు వచ్చేలాగా మీరు బాగా చదువుకుని మా మంచి ఈ స్కూల్కి మంచి పేరు వచ్చి గత సంవత్సరం కూడా మంచి ర్యాంకులు వచ్చాయి స్కూల్కి. దానికంటే ఈ సంవత్సరం ఇంకా బాగా మంచి మార్కులు తెచ్చుకుని మీరు అందరూ ఉన్నత విద్యను అభ్యసించాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వం.